హాయ్ అండి, మా ఇంటి ముందు సీతాఫలం చెట్టు ఉంది. దానికి చాలా కాయలు అయితే ఉన్నాయని చెప్పేసి ముందు షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక ఈ వీడియో కింద అయితే లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఇంక ఇక్కడ నాకు అందిన వరకు నేనైతే కోసానండి. ఇంకా నాకు కొన్ని అయితే అందట్లేదని చెప్పేసి ఇంక డాడీ అయితే కర్ర తీసుకుని వచ్చారన్నమాట కోయడానికి అని చెప్పేసి. ఇక్కడ నేనైతే నా డ్రెస్ పట్టుకుని నిలబడ్డాను చూడండి. పైన కొన్ని పండిపోయిన పళ్ళు అలాగే చిలకలు కొట్టిన పళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అవి డాడీ కోస్తూ ఉంటే నేనైతే నా డ్రెస్ ఎలా పట్టుకున్నాను కానీ నా డ్రెస్ మీద పడకుండా ఇంకా కింద అయితే పడిపోయినాయి, జస్ట్ మిస్ అయిపోయి. ఇంకా వచ్చిన పళ్ళన్నీ కూడా ఇంకా ప్లేట్లు అయితే వేసి పక్కకైతే పెట్టేసాం అనమాట. చాలా వరకు అంటే ఒక 4-5 కాయల వరకు అలాగే సగం సగం పండిపోయి అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా రోడ్డు మీద పడిపోయినాయి. ఇంకా అవి పెట్టెలు తింటాయి కదా అని చెప్పేసి సైడ్కి అయితే ఉంచేసాము. ఇంకా ఇక్కడ డాడీ అయితే డాడీకి అందిన వరకు చేతి అయితే కోస్తారనమాట. ఇంకా అందలేనివి ఉంటాయి కదా, అవన్నీ కూడా కర్రతో అయితే కోస్తారు. అసలు ఇది సీతాఫలం సీజనా కాదా అనేది అయితే మీరైతే నాకు కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ మా ఇంటి చుట్టూ ఉన్న సీతాఫలం చెట్లు అలాగే మేము ఎన్ని కోసాము ఏంటి అనేది అయితే నెక్స్ట్ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు ఛానల్ మీద అయితే ఒక అన్నేసి ఉంచండి. వీడియో అనేసి లైక్ చేయండి.